అయితే జడ్పీలో తను వర్క్ చేసేవారు. ఆ ఇంటర్వ్యూ టైంలో అసలు లేరు. స్వామి దయ ఇంకా చాలా చక్కగా చెప్పింది, మీ అమ్మాయి సెలెక్ట్ అవుతే అక్కడ ఉండే వాళ్ళు చెప్పారు. ఎందుకంటే ఆయన స్వామి సన్నిధిలో ఉన్నారు. కానీ పోస్టింగ్ మాత్రం ఇంటీరియర్ ప్లేస్లో ఇవ్వడం జరిగింది. ఆ ప్లేస్లో అసలు బస్సు సౌకర్యం ఎప్పుడో ఒకసారి ఉండేది. ఒకసారి అలాగే నేను అంటే మళ్ళీ వాకబుల్ నడిచేది అనమాట. బస్ నుంచి ఒక టూ కిలోమీటర్స్ మళ్ళీ నడిచేది ఉండేది. అయితే ఒకరోజు నేను ఒక్కదాన్ని సింగిల్ టీచర్ అనమాట, అన్మ్యారీడ్ అప్పుడు. ఆ టైంలో బస్సు కొరకు రిటర్న్ జర్నీలో బస్ కొరకు వెయిట్ చేస్తున్నా, ఎవ్వరు కూడా లేరు అక్కడ. అసలు మనుషులంటూ ఎక్కడ ఆనవాళ్ళు లేదు. ఒక్కసారి భయం అనిపించింది, ఎవ్వరూ లేరు అసలు నేను ఒక్కదాన్నే ఉన్నాను అనే ఫీలింగ్ ఒకసారి అనిపించింది. కానీ నాకు స్వామి తోడున్నారు, నాకేం భయం అనేది మళ్ళీ ఒక రకమైన బూస్టింగ్ లాగా ధైర్యం వచ్చేసింది. వచ్చిన తర్వాత ఎక్కడి నుంచి వచ్చిందో ఆ పొలాల మధ్య నుంచి ఒక ముసలావిడ వచ్చింది. వచ్చి అమ్మ అని కూర్చుంది నా దగ్గర. ముసలామె నా దగ్గర కూర్చుంటే బాగుండేదని మనసులో అనుకున్నాను. అయితే ఏమవ్వా ఎక్కడ వెళ్ళాలంటే ఊర్లోకి వెళ్ళాలమ్మా, నువ్వు ఆడపిల్ల ఒక్కదాని ఉన్నావు, నువ్వు బస్సు ఎక్కి వెళ్ళిపోయిన తర్వాత వెళ్తానని చెప్పింది. అప్పుడు స్వామి తప్ప ఎవరు ఆ టైంలో వచ్చి నాకు ఆ ధైర్యాన్ని ఇచ్చింది అనేది సాక్షాత్తు స్వామివారని నాకు అర్థమైందండి. మా వెంట జంట ఉండి స్వామి నిరంతరం కాపాడుతున్నారు. నాకు వివాహం కూడా నాన్నగారు ప్రతి చిన్న విషయము స్వామివారి దగ్గర చెప్పి చేస్తారు. ఇలాగే సంబంధం వచ్చింది స్వామి, కొల్లాపూర్ అబ్బాయి అని చెప్తే ఆ మంచిది చేసే పెళ్ళి అని స్వామి ఆశీర్వదించడం జరిగింది. అలాగని తర్వాత ఇంకా సంతానం చాలా ఆలస్యమవుతుంది, అందరూ సాయిరాం సాయిరాం అంటూ రోజు మీరు ఆ భజనలు అవి తప్ప ఏం లేదు, సంతానం కాలేదు మీకని అందరూ బంధువులు అనేవారు. కానీ ఇంకా స్వామి మీ ఇష్టం స్వామి, నీ సర్వీస్లో ఉన్నాను, ఆ నిందలు నీవే, ఏమైనా మెచ్చుకున్నా నీదే, నీ ఇష్టం స్వామి అని ప్రార్థించుకునేదాన్ని. అయితే ఒకసారి మరి డాక్టర్ హిమకుమారి గారు, ప్రశాంతి నర్సింగ్ హోమ్ కొల్లాపూరు వారు నాకు అండాదండా ఉంటూ, లేదు మీ కేసుని ఎలాగైనా స్వామి దయ వల్ల సక్సెస్ చేయించాలనే దృఢ సంకల్పంతో కర్నూలులో తిరుపాల్ రెడ్డి గారని ఆ డాక్టర్ దగ్గర మరి కన్సల్టేషన్ అవి ఇప్పించడం జరిగింది.